జలియన్ వాలా బాగ్ తర్వాత గాంధీజీ ఒక నిర్ణయానికి వచ్చాడు. మనం సహకరిస్తున్నాం కాబట్టే బ్రిటిష్ వారు మనల్ని పాలిస్తున్నారు. ఆ సహకారమే ఆపేస్తే? అలా మొదలైందే సహాయ నిరాకరణోద్యమం. విదేశీ వస్తువులను దేశవ్యాప్తంగా బహిష్కరించారు. విదేశీ వస్త్రాలను రోడ్డు మీద తగలబెట్టారు. వేల మంది విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్లను, కాలేజీలను వదిలేశారు. న్యాయవాదులు కోర్టులకు వెళ్లడం మానేశారు. బ్రిటిష్ పాలన ఒక్కసారిగా స్తంభించిపోయింది. విదేశీ వస్త్రాలకు బదులుగా మన ఖద్దరు ప్రాణం పోసుకుంది. చెరఖ భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక గొప్ప చిహ్నంగా మారింది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ వారు ముస్లిం మత గురువైన ఖలీఫా పదవిని, గౌరవాన్ని తొలగించడంతో దానికి నిరసనగా భారత్లో ముస్లింలందరూ కలిసి మౌలానా ఆజాద్, అలీ సోదరుల నేతృత్వంలో ఖిలాఫత్ ఉద్యమాన్ని నడుపుతున్నారు. గాంధీజీ ఆ ఉద్యమానికి మద్దతునిచ్చారు. దాంతో ఖిలాఫత్ ఉద్యమం కూడా సహాయ నిరాకరణోద్యమంలో కలిసిపోయింది. దాంతో హిందూ ముస్లింల ఐక్యత అసాధారణ స్థాయిలో కనిపించింది. దేశమంతా ఒక్కటిగా నిలిచారు. బ్రిటిష్ పాలన వణికింది. ఒక్క ఏడాదిలో స్వరాజ్యం సిద్ధిస్తుందని అందరూ ఆశపడ్డారు. కానీ